Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఏంటబ్బా ఏంటిది వీడియో అంటే ఏదేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏదేదో కాదండి, ఇది wifi connection అనమాట. యాక్చువల్లీ ఇంట్లో నెట్వర్క్ ఇష్యూ ఉండడం వల్ల నేనైతే wifi వేయించాలని అయితే అనుకున్నాం అనమాట. సో చాలాసార్లు విచారించామండి, చాలానే చూసామన్నమాట. బెస్ట్ అయితే excitel అనేది అయితే అనిపించింది అనమాట. సో ఇదే ఎందుకు అని అంటున్నానంటే, ఇది అంటే రీజనబుల్ ప్రైజెస్ అన్నీ ఉన్నాయి, కొంచెం తక్కువ అనమాట. యాక్ట్ అవన్నీ కూడా మంచిగా ఉన్నాయి, కానీ వాటిలో కొంచెం ఎక్స్పెన్సివ్. బట్ ఇదైతే కొంచెం మనకి రీజనబుల్లో వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి మా ఫ్రెండ్స్ ఇద్దరు వాడుతున్నారనమాట. ఒక ఫ్రెండ్ వచ్చి త్రీ ఫోర్ ఇయర్స్ అయింది, ఇంకొక ఫ్రెండ్ వచ్చి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అనేది వచ్చిందంటే జస్ట్ కస్టమర్ కేర్ కాల్ చేసామంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచిగా చూస్తారని అయితే చెప్పారనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే బ్యాంక్ I mean హైదరాబాద్లో ఉందనమాట. దీని బ్రాంచ్ వచ్చేసి ఆంధ్రానే అనమాట, హైదరాబాద్ సైడ్ అంట. సో బట్ ఇక్కడ బెంగళూరులో అన్ని చోట్ల కూడా ఇది ఇస్తున్నారనమాట ఈ కనెక్షన్ అనేది. సో ఇంకేంటంటే వీళ్ళ సర్వీస్ ఎంత బాగుందంటే నిజంగా మాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫాస్ట్ రెస్పాండింగ్ అయితే ఉన్నారనమాట, మంచిగా రెస్పాండ్ అవుతారు. అండ్ నేను ఇక్కడ చేస్తున్నారు కదా ఆ సార్ వాళ్ళని అయితే అడిగాను అనమాట, సో నేనైతే వీడియో తీసుకోవచ్చని. సో వాళ్ళైతే చెప్పారు తీసుకోండి మ్యామ్ అని. అండ్ మనం అనుకుంటాం wifi connection ఇవ్వడం చాలా ఈజీ అని, ఎంత కష్టం అంటే పాపం అంత కష్టం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అక్కడ వైర్లు వాళ్ళ పేర్లు ఏవేవో చెప్పారనమాట, అక్కడ కట్ చేస్తున్నారు కదా. సో ఇవన్నీది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. ట్వంటీ ఫోర్ సంథింగ్ తీసుకున్నారు. సో అదే వచ్చేసి మళ్ళీ పెట్టినప్పుడు అంతే రావాలంట. లైట్ కొంచెం ఇంత కొంచెం వచ్చిందంటే కూడా అది రాంగ్ అని చూపించేస్తుంది అనమాట. సో అది కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు చేస్తారు. అంటే ఈ సార్ వాళ్ళు వచ్చి ఒక టూ త్రీ టైమ్స్ అయితే మిస్ అయిందనమాట, కొంచెం అటు ఇటు అయ్యి కొంచెం మిస్ అయిందనమాట. సో వాళ్ళైతే క్లియర్గా చూపించారనమాట. అండ్ వాళ్ళ సర్వీస్ వచ్చేసి కూడా చెప్తున్నాను, చాలా అయితే చాలా బాగుండిందనమాట. క్విక్ రెస్పాన్స్ అయితే ఉంటుంది. సో దాని నుంచి నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వైఫైని ఆర్డర్ ఇప్పుడు వచ్చింది, యూజ్ చేస్తున్నాం యాక్చువల్గా. ఈ వన్ డే వచ్చింది, ఈరోజే ఈరోజే స్టార్ట్ చేసామన్నమాట. అండ్ నిజంగా అప్పుడైతే నేను కిచెన్లోకి అన్నీ వెళ్ళాలి మాట్లాడాలంటే అస్సలు నెట్వర్క్ రాదండి. సో హాల్లో నుంచి అండ్ అక్కడ బయటే ఉండాలన్నమాట. సో లోపల అస్సలు రాదు నెట్వర్క్ అనేది. బట్ ఇది ఇచ్చిన తర్వాత చాలా అంటే చాలా స్పీడ్ ఉంది, చాలా హ్యాపీగా అయితే అనిపించేసింది అనమాట. ఎక్కడైనా కూర్చొని వీడియో కాల్ చేసుకొని మాట్లాడచ్చు, నెట్ అనేది కూడా ఫాస్ట్ చాలా బాగుంది. అండ్ దీంట్లో అండ్ దీంట్లో కూడా వచ్చేసి మనకి టూ పాయింట్ ఫోర్ జీ ఒకటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఫైవ్ జీ రెండు ఉంటుంది అనమాట. సో మనకి ఏది కావాలో దాన్ని అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఇందులో ప్లాన్స్ అనేవి కూడా వచ్చేసి మంచిగానే ఉన్నాయన్నమాట. సో హండ్రెడ్ ఎంబీ నుంచి స్టార్ట్ అవుతుంది and three hundred four hundred M B వరకు అనేది కూడా ఉంటుంది అనమాట స్పీడ్. సో మరి మేమైతే ఫస్ట్ మనకి ఏం లేదు, వర్క్ ఏం ఉండదు కదా, జస్ట్ wifi మాత్రమే తీసుకున్నాం అనమాట. అండ్ మాకు వచ్చేసి పర్ ఇయర్కి five thousand four hundred something change అనేది పడింది. అండ్ దీంట్లో ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి, ఓటీటీ అవన్నీ ఉంటాయి కదా. సో అది స్పీడ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు త్రీ హండ్రెడ్ స్పీడ్ ఉంటుంది, నైన్టీన్ ఓటీటీ ప్లాన్స్ అనేవి ఉంటాయన్నమాట. అదే హంగామా, నెట్ఫ్లిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అది ఉంటుంది. అది వచ్చేసి కాస్ట్ అనేది ఇక్కడ సెవెన్ థౌజండ్ చేంజ్ అనేది పడుతుందన్నమాట. ఇంకొకటి ఉంటుందండి, అది ఫోర్ ఫోర్ హండ్రెడ్ స్పీడ్ ఉంటుంది అండ్ ఓటీటీ వచ్చి ట్వంటీ సిక్స్ సంథింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నైన్ థౌజండ్ చేంజ్ అనేది ఉంటుంది అనమాట. దీంట్లో హాట్స్టార్ అన్నీ ఉంటుంది అనమాట. సో మరి మేమైతే మాకు అవన్నీ వద్దు, ఎందుకు అంత ఏం చూడము కదా అనేసి మేమైతే జస్ట్ ఒక తక్కువలోనే చేసుకున్నాం అనమాట. Yearly five thousand some something వచ్చేదే చేసుకున్నాం, నార్మల్ wifi కనెక్షనే తీసుకున్నాం అనమాట. సో ఇదైతే సరిపోతుంది కదా అని. అండ్ ఇక్కడ చూపిస్తున్నారు కదా వాళ్ళు, పిన్ టు పిన్ చూపిస్తున్నారు. ఎంత చిన్నగా ఉంటుందంటే అంత చిన్నగా ఇక్కడ మెజర్ చేసుకుంటారంట వాళ్ళు. ఇక్కడ చూడండి కరెక్ట్గా, అది కొంచెం తేడా వచ్చినా కూడా అది ఇక్కడ చూపించదంట. అండ్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ చూస్తే ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ చూపిస్తుందంట. సో రాలేదు. సో ఇలా చాలాసార్లు అయింది పాపం. తర్వాత అయితే ఓకే వచ్చిందనమాట. ఫైనల్ అయినప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తుంది అనమాట ఫినిష్డ్. ఇప్పుడు కూడా పోయిందనమాట. సో చాలాసార్లు చేశారు, కొంచెం కష్టం అనిపించింది కానీ <laughs> అంటే మనకి అలా అనిపిస్తుంది, వాళ్ళకి ఓకే అనమాట. బట్ చూడండి, ఎవరన్నా చూస్తుంటే ఇది మంచిగా అయితే ఉందన్నమాట. సర్వీస్ కానీ ఏదైనా కూడా కానీ అండ్ రెస్పాన్స్ కూడా మంచిగానే ఉంటుంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి నెట్ స్పీడ్ అంట ఇది. ఇప్పుడు అక్కడ మంచిగా వచ్చింది, సో కనెక్ట్ అయింది చూడండి. సో చెక్ చేసి అయితే చెప్పారు మంచిగానే ఉన్నిందని. అండ్ రీసెంట్గా కూడా మా ఫ్రెండ్ వాళ్ళది సంథింగ్ ఏదో ఆఫ్ అయిందనేసి చెప్తే జస్ట్ విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లోనే ప్రాబ్లం అయితే సాల్వ్ చేశారంట. కస్టమర్ కేర్ వాళ్ళు కూడా మంచిగానే అనిపించింది. సో మీరు ఎవరైనా చూస్తుంటే ఇంట్లో wifi కావాలని అనుకుంటే, ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. సో నేనైతే మా ఇంటికి వేసుకున్నా, సో మీకు కూడా అదే చెప్తున్నా, ఇదైతే బాగుంటుంది, ఒకసారి చూడండి అని. సో ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు పర్చేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఇదైతే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి యాప్, మనం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ త్రూనే మీకు అన్నీ ఉంటాయన్నమాట, మీ డీటెయిల్స్ కానీ whatever it may be. మీరు అమౌంట్ కూడా ఆ యాప్ ద్వారానే పే చేసేయచ్చు అనమాట. సో ఎక్కడికో వెళ్ళాలి ఏదో చేయాలని అవసరం అయితే లేదు. సో అన్నీ యాప్లోనే ఉంటాయన్నమాట. అండ్ ఇంకేంటి, సో చెప్పండి ఇంకేంటి, ఇలాంటి వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీళ్ళు దీని పేరు చెప్పారు, ఫస్ట్ సన్నగా ఉన్నింది కదా, సో ఇది అక్కడ పెట్టి తీయగానే కొంచెం దపమైందండి అది.
సో అంతే, ఫైనల్గా ఇదైతే ఫిట్ చేసేసారు. ఇది ఫిట్ చేసిన తర్వాత ఇంకా రోటార్ అంట. సో రోటార్ అన్నీ తెచ్చారంటే అది అవుతుందని అయితే చెప్పారు. సో మరి వీళ్ళు వచ్చేసి ఇది అన్నీ ఫిక్స్ చేసేసి అయితే వెళ్ళారనమాట. అండ్ తర్వాతనే రోటార్ అన్నీ తీసుకొని వచ్చి ఫిక్స్ చేశారనమాట. సో ఫైనల్ ఇంకా నేనైతే సెట్ చేయలేదు, అన్ని టేబుల్ అన్నీ వేసి సెట్ చేయాలి. సో వాళ్ళు రోటార్ అనమాట, సో సెట్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. సో ఫైనల్ ఇంతే అనమాట. So I'm so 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 happy, final wifi అనేది వచ్చేసింది అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.